హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం కందిపప్పుతో పప్పుచారుని ఎలాగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మన పాత ట్రెడిషనల్ పప్పు చారు. మరి స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పుని తీసుకుందాం. హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది నేను చేసే క్వాంటిటీకి పప్పుకి. సో దీన్ని నీట్గా ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి కందిపప్పుని. ఇలా బాగా చూపించినట్టు కందిపప్పుని బాగా కడుక్కోవాలి. ఇలా కడిగేసుకొని ఈ వాటర్ని వంపేసుకుందాం. మళ్ళీ ఇంకా సెకండ్ టైం కూడా ఇలాగే వాష్ చేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఎసరు పోసుకుందాం. టూ గ్లాసెస్ అయితే సరిపోతుంది. నేను ఎక్స్ట్రా ఇంకొన్ని యాడ్ చేస్తున్నాను. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులోని కొద్దిగా కరివేపాకు, ఇంకా కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుందాం. కుక్కర్కి విజిల్ పెట్టేసి మూత పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసేయటమే. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇది ఇత్తు తీసిన ఇంట్లో కాసిన చింతపండు. ఈ చింతపండుని ఇలా నీట్గా కడుక్కొని వాష్ చేసుకొని నానబెట్టుకుందాం. తర్వాత ఇంకా విజిల్స్ వచ్చినాక వెయిట్ చేయాలి. ఫైవ్ విజిల్స్, ఇది five whistles cooker. So five whistles వచ్చిన తర్వాత నెక్స్ట్ చూద్దాం.
ఒక చిన్న గంట తీసుకొని ఆ ప్రెజర్ని తీసేద్దాం. కుక్కరు చేతు తీయొద్దండి, ఇలా ఒక గంట యూజ్ చేసి తీయని. చూసారా, పప్పు మంచిగా ఉడికింది. ఇందులో కొద్దిగా కారం అండ్ కొంచెం ఉప్పు వేసుకొని ఒక గంటతో అయినా లేకపోతే పప్పు గుత్తితో అయినా మెత్తగా మెదుపుకోవచ్చు. నేనైతే గంట యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది చాలా మెత్తగా అయింది. జస్ట్ ఇట్లా అన్నా తిప్పేసినా కూడా మంచిగా మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా మెదుపుకొని గంటతోనే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని పోసేద్దాం. ఈ చింతపండు గుజ్జుని పోసిన తర్వాత ఇందులోకి ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకుందాం. ఇంకా మంచిగా నీట్గా కలిపేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టి తెరలనివ్వాలి ఇది పప్పుని. పక్కనే ఇంకొక కళాయి పెట్టుకొని తాలింపు కోసం ఇందులోని కొంచెం ఆయిల్, కొద్దిగా ఉల్లిపాయలు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ముందే వేయొద్దు, చాలామంది ఆవాలు ముందే వేస్తారు, అవి ఫస్ట్ అవి మాడిపోతాయి. సో ఉల్లిపాయలు వేసిన తర్వాత ఆవాలు వేస్తే మాడవు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ఆవాలు, ఇంకా జీలకర్ర, మూడు ఎండుమిర్చి, ఇందులోకే దంచిన వెల్లుల్లి నాలుగు ఫ్లేవర్ కోసం, కొద్దిగా పసుపు, ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. తాలింపు మంచిగా వస్తేనే పప్పుకి మంచి రుచి ఉంటుంది. దీన్ని ఇంకా తాలింపు వచ్చేసింది. దీన్ని పప్పుచారులో పోసేద్దాం. దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా మరగనివ్వాలి. అప్పుడే పప్పుకు మంచి రుచి వస్తుంది. అంతే అండి, పప్పుచారు చాలా ఈజీ. మీరు కూడా ఎప్పుడైనా తినాలనిపిస్తే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. ఓకే అండి, బాయ్ అండి.